Hi friends, welcome to my channel Pavani's Reels. పిల్లల కోసం డైలీ ఏదో ఒక స్నాక్ని ట్రై చేస్తుంటాం కదా. ఈసారి క్రిస్పీగా టేస్టీగా ఉండే ఈ గులాబీ పువ్వుల్ని ఒకసారి ట్రై చేయండి. ఇవైతే చాలా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు, ఇంకా పిల్లలకి నచ్చుతాయి కూడా. ఫస్ట్ ఈ గులాబీ పువ్వుల కోసం బ్యాటర్ని ప్రిపేర్ చేసుకుందాం. ఒక బౌల్లో 1 కప్పు గోధుమ పిండి, 1 కప్పు మైదా, 1 కప్పు బియ్యం పిండి, అలాగే 1 కప్పు పంచదార, 1 కప్పు పాలను తీసుకోవాలి. ఈ 5 రకాలు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుంటాము. ఇప్పుడు అందులో కలర్ కోసం చిటికెడు ఫుడ్ కలర్ని వేస్తున్నాను. ఫుడ్ కలర్ అయితే ఆప్షనల్. ఇప్పుడు అందులో వాటర్ని వేసి చేత్తో కానీ లేదంటే స్పూన్తో కానీ ఉండలు లేకుండా కలుపుకోవాలి. మరీ పలుచగా కాకుండా చిక్కగా కాకుండా చేతిపై నుండి బ్యాటర్ జారేటట్లు చూసుకొని వాటర్ని మిక్స్ చేసుకొని కలుపుకోవాలి. పూర్తిగా ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. త్వరగా అవ్వాలని నేను చేతితో కలిపాను, మీరు స్పూన్తోనైనా కలుపుకోవచ్చు. ఇప్పుడు ఒక ప్యాన్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకొని వేడెక్కనివ్వాలి. ఆయిల్ వేడెక్కుతున్నప్పుడే గులాబీ పువ్వుల అచ్చుని కూడా వేడెక్కనివ్వాలి. ఒకసారి జాగ్రత్తగా చూడండి, ఈ గులాబీ పువ్వుల్ని ఎలా వేస్తున్నాము. నూనె బాగా మరిగిన తర్వాత అందులో వేడెక్కిన గులాబీ పువ్వుల అచ్చుని బ్యాటర్లో పూర్తిగా కాకుండా అంచుల వరకు మునిగేలా ముంచి అలా నేరుగా ఆయిల్లోనికి ముంచాలి. హాఫ్ మినిట్ ఉంచి పైకి కిందకి ఇలా షేక్ చేసినట్లయితే గులాబీ పువ్వు అచ్చు నుంచి విడుతుంది. ఈ అచ్చు ముందుగానే నూనెలో వేడి చేయడం వలన గులాబీ పువ్వులు ఈజీగా నూనెలోనికి డ్రాప్ అవుతాయి. లేదంటే పువ్వులు డ్రాప్ అవ్వవు. అందుకే ఆ అచ్చుని ఆయిల్లో పెట్టడం మర్చిపోవద్దు. ఇలా ట్రిప్పుకి 2-3 పువ్వుల్ని వేసుకోవచ్చు. ఇవైతే రెండో వైపు తిప్పనవసరం లేదు. ఇవి పూర్తిగా వేగిన తర్వాత ఒక పుల్ల సహాయంతో వీటిని ఆయిల్లోంచి బయటకు తీసేయాలి. ఇలా స్టిక్ లాంటి దాన్ని యూజ్ చేసి ఈ పువ్వుల్ని ఆయిల్ నుంచి ఈజీగా మనం సపరేట్ చేసుకోవచ్చు. వీటిని ఒక టిష్యూ ఉన్న ప్లేట్లోనికి తీసుకోవాలి. అంతేనండి, క్రిస్పీగా ఉండే టేస్టీ స్నాక్ రెడీ అయిపోయింది. ఈ గులాబీ పువ్వుల్ని పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మరెందుకు ఆలస్యం, మీరు కూడా వీటిని ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా వీడియోని మీరు ఇదే మొదటిసారి చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.